ఆనరబుల్ సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారము జస్టిస్ ధూలియా గారి ఆధ్వర్యంలో కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీని బేస్ చేసుకొని Survey Settlements and Land Records నుండి, మైన్స్ అండ్ జియాలజీ ఆంధ్రప్రదేశ్ నుండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి, అలాగే సర్వే ఆఫ్ ఇండియా నుండి సో మెంబర్స్ని అందులో నామినేట్ చేయడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఏంటంటే ఆరు లీజెస్ ఇక్కడ ఉన్నాయి. సో ఓబులాపురం చుట్టుపక్కల ఏరియాలో ఆ ఆరు లీజెస్లో ముఖ్యంగా ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, అండ్ అనాథరైజ్డ్ యాక్టివిటీస్ ఏమైనా జరిగాయా, అండ్ ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరిగాయా అన్న దాని మీద నిజ నిర్ధారణ అంటే కమిటీ ఫైనలైజ్ చేయడానికి అని చెప్పేసి ఈ కమిటీని వేయడం జరిగింది. ఆ వారి ఆధ్వర్యంలో ఎవరైతే Survey Department, Mines and Geology, Survey of India and next one Forest Department ఆధ్వర్యంలో ఇప్పుడు ఆ సర్వే అన్నది జరుగుతుంది. సో అది ఇప్పుడు ఏంటంటే మనకి సర్వే ఆన్ గోయింగ్ ప్రాసెస్, దాన్ని త్వరలోనే ఏంటంటే కంక్లూడ్ చేసి సో కమిటీ ముందు రిపోర్ట్ని ఉంచడం జరుగుతుందండి. Thank you అండి.
కాదు సార్, గత పదహైదు రోజుల నుండి సర్వే జరుగుతుంది. ఏ మార్కు పూర్తి అయింది? ఇప్పటి వరకు ఎన్ని పాయింట్లు గుర్తించినారు మీరు?
అంటే ఇది ప్రిలిమినరీ స్టేజ్లో ఉంది. ప్రిలిమినరీ స్టేజ్లో ఉన్నప్పుడు ఏంటంటే మనకి పాయింట్ వారీగా ఏం జరిగింది అదంతా కూడాను మనం ఇంకా మ్యాప్స్ అనేవి తీసుకోవాలి. ఎందుకంటే మైన్స్ అండ్ జియాలజీ నుండి, అలాగే లీజ్దారులకు మనం ఏదైతే ఇచ్చామో, లీజ్దారులకు మనం ఏదో ఏ రకంగా అయితే ఇచ్చామో అవి తీసుకొని సూపర్ ఇంపోజ్ చేసి ఏమేమి జరిగిందన్నది ఫైనల్ రిపోర్ట్లో కమిటీ ముందు ఉంచడం జరుగుతుంది.